Welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Day one of Mysore trip continuation ఇది. చాముండి హిల్స్ నుంచి రిటర్న్ సిటీ బస్లోనే వచ్చిన తర్వాత కింద అదే బస్ స్టేషన్లో 313 331 బస్సు ఎక్కాం మేము టువర్డ్స్ బృందావన్ గార్డెన్స్కి వెళ్దామని. Actual plan Mysore palace cover చేద్దాము, చిన్న చిన్న ప్యాలెసెస్ ఉన్నాయి, జగన్మోహన్ ఆర్ట్ గ్యాలరీ అని అదొక చిన్న ప్యాలెస్ ఉంది, లలితా మహల్, ఇట్లాంటివి చూద్దాము అనుకున్నాం. కాకపోతే ఏమైంది అంటే మా హస్బెండ్కి బస్లో ఎవరో లోకల్ చెప్పారు, గో టు బృందావన్ గార్డెన్స్, ఇప్పుడు మ్యూజికల్ ఫౌంటైన్ టైం అవుతుంది అని. బట్ I was requesting, ఇప్పుడు వద్దులే, ల్యాండ్స్కేప్స్ అవి ఉంటాయి, పార్క్ లాగా పిల్ల కూడా ఎంజాయ్ చేస్తుంది కొంచెం ఆ గ్రీనరీ చూసి, అంటే ఇందులో మన స్వార్థం కూడా ఉంది, మీ అందరికీ కూడా వ్లాగ్లో చూపించవచ్చు కదా అని. బట్ సమ్ టైమ్స్ మార్కెటింగ్ వాళ్ళతో మనం కన్విన్స్ అయిపోవాల్సి వస్తుంది. అండ్ మేము అనుకున్నాం ఇన్ కేస్ మనం వెళ్ళేటప్పుడు చీకటి అయిపోతే we can come again to see the beauty of the landscapes అని. తీరా చూస్తే యాక్చువల్గా మేము బై 6 వెళ్ళిపోవాలండి, అప్పుడు వెలుతురు మంచిగా ఉండేది. చూస్తున్నారు కదా, మేము ఎక్కిన బస్సు ప్రతి నిమిషానికి ఆపేయడం, ఎక్కించుకోవడం, వాళ్ళందరి టికెట్స్ని ఇష్యూ చేయడం, తర్వాత ఇప్పుడు కర్ణాటకలో కూడా ఫ్రీ బస్ అనమాట విమెన్కి. సో ప్రతి ఒక్కళ్ళు ఆధార్ కార్డ్ బయటకు తీయాలి. సో మొత్తానికి 1.5 అవర్ జర్నీ చేయాల్సి వచ్చింది, half an hour 40 minutes journey కాదా కాస్త. సో ఇదంతా కావేరీ రివర్, KSR dam కూడా లైటింగ్ అవన్నీ యూజువల్గా పెడతారంట ఇండిపెండెన్స్ డేకి, అలా స్పెషల్ డేస్కి. బట్ మనం మామూలుగానే మనం అంటేనే కొంచెం లక్ ఫేవర్ చేయదు కదా. But still I try to manage how much ever I could capture. ఇది నాకు ఒక మెమరీలా ఉంటుంది, ఎవరైనా మైసూర్ వెళ్ళి చూడని వాళ్ళు, చూడడానికి అవ్వట్లేదు అన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్నట్లు చేస్తున్నాను. వెల్, మొత్తానికైతే మేము ఈ పర్టికులర్ బృందావన్ గార్డెన్స్కి మ్యూజికల్ ఫౌంటైన్ స్టార్ట్ అయ్యే ఒక 15 are 10 minutes ముందు వచ్చాము. అక్కడ మళ్ళీ క్యూ లైన్ ఫర్ టికెట్స్, కిడ్స్కి కూడా ఒక టికెట్ తీసుకోవాలన్నమాట. ఫైనలీ ఆ పార్కింగ్ చూసే అనుకున్నాను, థర్స్డేనే ఇంత టూరిస్ట్ క్రౌడ్ ఉందంటే ఇంకా సాటర్డే సండే అయితే మన పరిస్థితి గోవిందా అని. సో ఫైనలీ ఆ బస్ అయితే దిగి ఎంత పరిగెట్టాం తెలుసా, లైటింగ్ పోతుంది లైటింగ్ పోతుంది అని. నేను మొత్తానికైతే రీచ్ అయ్యాం. నా బాధ ఒకటి ఉంటే మా అమ్మాయి బొమ్మలన్నీ చూడడం, నాన్న I think ఇది నాకు లేదు, నాన్న I think ఇది మనం ఇషాన్కి కొందాం అంటే మా తమ్ముడు కొడుకు, వాడి పేరు చెప్తే ఎక్కడ దీనికి కూడా కొనేస్తామో అన్నట్లు. ఇప్పుడు ఏం కాదు నాన్న, మనం ఫౌంటైన్ షో చూసిన తర్వాత అప్పుడు చూద్దాము టాయ్స్ అని కన్విన్స్ చేసి లోపలికి అయితే వచ్చాము. Here we enter the Brindavan Gardens. ఇండియాలో the first Musical fountain ఇక్కడనే స్టార్ట్ అయింది. అట్ the same time ఇది మనం లోపలికి వచ్చేసిన తర్వాత గార్డెన్లోకి ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఈ కిందంతా మనకి చక్కగా బోటింగ్ చేస్తారు వాటర్ ఉంటే. సమ్మర్ అనో మరి ఏమో వాటర్ అయితే లేవు, దూకిన కాళ్ళు ఇరిగిపోతాయి అన్నమాట. అన్ని రాళ్ళు ఉన్నాయి, కొంచెం వాటర్ ఉంది అంతే, ఒక 1 ఫీట్ అంతా. చూస్తున్నారు కదా, మేము టువర్డ్స్ ఫౌంటైన్స్ వెళ్తుంటే ఫౌంటైన్ చూసి వచ్చిన వాళ్ళు రిటర్న్ అవుతున్నారు. అంటే ఒక round of musical fountain show అయితే అయిపోయింది. ఇవన్నీ చూస్తూ అబ్బని తీయని దెబ్బ సాంగ్ డే లైట్లో షూట్ చేసిన లొకేషన్స్ చూద్దాం అనుకున్నాను భాస్కర్ అని నేను గోల గోల చేశాం. It's okay, next తీసుకొస్తానులే మళ్ళీ next day or the day after మనం వెళ్ళే ముందు అన్నారు. నేను ఇంకా మా ఆయన్ని టీస్ చేసి పెట్టా ఫుల్గా, ఇదే నా ఫౌంటైన్, ఏది మ్యూజిక్ రావట్లేదు అని కొంచెం ఓపిక పడితే అన్నీ వస్తాయి అంటూ ఉన్నారు. సో లవ్లీ స్కేపింగ్ ఉంది. అంటే మేము చీకట్లో చూసినా మాకు కనిపిస్తున్నాయి. ఈ ఫోన్ క్యాప్చర్ చేయగలిగింది, ఇది చూపించగలిగింది. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇది క్రాస్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఈ ఫౌంటైన్స్ అన్నిటికీ వాటర్ సప్లై అయ్యేది ఇంకొక పాయింట్ ఉందన్నమాట. అక్కడికి రీచ్ అయిన తర్వాత దాని వెనక సైడ్లో ఒక ఆడిటోరియం లాగా ఓపెన్ ఆడిటోరియం ఉంటుంది. లైక్ చూడండి, యూనివర్సిటీస్లో వాటిల్లో ఓపెన్గా సీటింగ్ ఉంటుంది సిమెంట్ బెంచెస్తో ఒక సర్కిల్లో అలా పెట్టి. సో సిమిలర్లీ, కానీ నిజం చెప్పాలంటే నైట్ వ్యూ నైట్ వ్యూవే అండి, డే వ్యూ డే వ్యూవే కాదనట్లేదు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఒక పక్క బెంగళూరు అంటున్నాను, I mean Karnataka అంతా రెయిన్స్ పడుతున్నాయి. అండ్ మైసూర్లో మేము వెళ్ళిన ఒక్క రోజు తప్ప మిగతా రోజులంతా మేము ఆ మాన్సూన్ బ్రీజ్ అంతా ఎంజాయ్ చేసి ఆ ఏమంటారు ఆ వర్షపు స్ప్లాటర్ అంతా కూడా తీసుకున్నాము, బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఈ పెద్ద పెద్ద ఫౌంటైన్స్ అన్నీ క్రాస్ చేసి ఇవన్నీ మీరు మూవీ సాంగ్స్లో చూసినవేనండి. హీరో ఇటు పక్క, హీరోయిన్ అటు పక్క ఉంటారు. మనకి ఇలా కెమెరా పట్టుకొని వెళ్తే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. But I did not see any rose garden. మరి ఈ సీజన్ కాదో మరి ట్రిమ్మింగ్ చేశారో ఏమో. నైట్ ఎక్కువ పేపర్ ఫ్లవర్స్, క్రాటన్స్ ఇవే కనిపించాయి అన్నమాట. ఇప్పుడైతే మిమ్మల్ని అసలైన ప్లేస్కి తీసుకెళ్తాను. ఈ లైట్స్ ఏవైతే ఉన్నాయో నేను అబ్బని తీయని దెబ్బ సాంగ్లో కూడా ప్లే చేసుకుని మరీ చూసి చూపించా. మనము వ్యూ, ఇది వ్యూ చూడ్డానికి వెళ్ళాలి, ఇవి చూడ్డానికి వెళ్ళాలని. సమ్ ఏజ్ ఓల్డ్ లైట్స్ అవన్నీ కూడా. Here you go, the show stopper of the day, musical fountain జరిగేటువంటి ప్లేస్ ఇది. చూస్తారా, జనాలు ఇసుకేస్తే రాలేరనమాట. ఒక ఆల్మోస్ట్ ఒక 1000-1200 మంది దాకే ఉండే ఉంటారు. ఇంకా గ్యాదర్ అవుతున్నారు. ఇది స్టార్ట్ అవడానికి 5 మినిట్స్ ఉంది. ఆల్రెడీ ఒక రౌండ్ అయింది కదా, ఇప్పుడు బ్లింక్ అవుతుంది. సడన్గా మీరు ఒక వాయిస్ వింటారు. ఎండింగ్లో నేను మాట్లాడతాను, అప్పటి వరకు ఎంజాయ్ చేయండి. వాళ్ళు ప్లే చేసిన ఒరిజినల్ సాంగ్స్ జయహో ఇలాంటివన్నీ నేను ప్లే చేయకూడదు, కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను నాకు ఫ్రీ మ్యూజిక్ ఏది అవైలబుల్ ఉందో దానికి తగ్గట్టు పెట్టాను. చూడండి, ఎంజాయ్ చేయండి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video.
చూడమని అన్నం చూడమను, ఏ అన్నం చూడమను.
అసలు నాకు అక్కడ మాట్లాడాలనిపించక సౌండ్ ప్లే చేశాను. వెల్, ఇంత బ్యూటిఫుల్గా అనిపించిందో మా అందరికైతే కంట్లో నుంచి నీళ్ళు వచ్చాయి హ్యాపీనెస్కి నాకైతే.